Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే మీకు నేను చాలా స్పీడ్గా బాగా టేస్టీగా ఉండే బిర్యానీ అయితే చూపిస్తున్నాను అండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు దీన్ని. మన ఇంటికి ఎప్పుడైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు అయితే మనం ఇలా ఫాస్ట్గా అయితే వండి పెట్టచ్చండి వాళ్ళకి. చాలా సింపుల్గా అయితే అయిపోయిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. మీకైతే ఇప్పుడు నా స్టైల్లో చికెన్ బిర్యానీ సింపుల్గా ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ముందుగా అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. బిర్యానీకి ఎప్పుడైనా కొంచెం మందపాటి గిన్నె పెట్టుకుంటే బాగుండిద్దండి, అడుగు మాడకుండా అయితే ఉండిద్ది. ఇందులో కొంచెం నెయ్యి అయితే వేసేసుకుంటున్నా, అలాగే ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, హోల్ గరం మసాలా అవైతే వేసేసుకున్నాను. ఇవైతే కొంచెం వేగాలి. మసాలా వేగితే ఆ ఫ్లేవర్ అదంతా ఆయిల్లోకి అయితే వచ్చింది కదండి, అప్పుడు బిర్యానీ బాగా టేస్ట్గా అయితే ఉండిద్ది. కొంతమంది ఇవి వేగకుండానే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటారు. అలా వేసుకుంటే మసాలా ఫ్లేవర్ అనేది రాదు. కొద్దిగా జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి. జీడిపప్పు అయితే ఎక్కువ వేగనివ్వనండి, మరీ ఎక్కువ వేగినా కొంచెం ఏదైతే వస్తుంది, అందుకైతే ఎక్కువ వేగనివ్వను. లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఆనియన్స్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కూడా వేగాలండి. ఉల్లిపాయ వేగకపోయినా బిర్యానీ టేస్ట్ ఉండదండి, కొంచెం వేగితేనే బాగుండిద్ది. బిర్యానీ రైస్ అయితే ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. బిర్యానీ రైస్ బాస్మతి రైస్ వేసుకున్నప్పుడు నానబెట్టేసుకుంటే అవి కొంచెం పొడవుగా బాగుండిద్ది బియ్యం, అందుకని అయితే నానబెట్టేసుకున్నాను. అలాగే ఇందులో ఒక టమాటా అయితే వేసేసుకుంటున్నానండి. ఇది కూడా కొంచెం మగ్గాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా. ఇందులో ఎక్కువ మసాలాలు అలాంటివి ఏమి ఉండవండి. మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే రెడీగా పెట్టుకుంటాం కాబట్టి ఎప్పుడైనా చేసేసుకోవచ్చు మనం ఫాస్ట్గా ఇలాగా. ఈ రోజుల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అందరి ఇళ్ళల్లో ఉంటుందండి. ఇవైతే వేగినాయండి. నేను చికెన్ని ముందుగానే పెరుగు, ఉప్పు, పసుపు, కారం అయితే వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఎంత ఎక్కువ టైం కూడా ఏం నానక్కర్లేదు. మనం బిర్యానీకి సంబంధించిన తరిగేలోపు ఫస్ట్ అది నానబెట్టేసుకుంటే సరిపోయిద్దండి. అవి తరిగి పొయ్యి మీద వేసుకున్నప్పుడు సరిపోయిద్ది. ఇదైతే వేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. దీని మీద మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ అయ్యిద్ది చికెను. దీంట్లో నుంచి వాటర్ అవి వచ్చి మగ్గిపోయిద్ది. తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా అండి, అలాగే కొద్దిగా మిరియాల పొడి అయితే వేసుకుంటున్నా.
మీరు ఇందులో కర్రీ ఏం లేకుండా ఉత్తి రైతాతో తినేలాగైతే కొంచెం స్పైసెస్ అయితే ఎక్కువ వేసుకోండి. అలా అయితే మనం ఉత్తిది కూడా తినేవచ్చు. కర్రీ ఉంది అనుకున్నప్పుడు కొంచెం స్పైసెస్ తగ్గించేసుకుంటే రెండింటికి బాగుండిద్దండి. అలాగే పుదీనా వేసుకుంటున్నా, ఇంకా కొత్తిమీర. చాలామంది పుదీనా కొత్తిమీర వాటర్లో అయితే వేస్తారండి వాటర్ పోసాక. అలా కన్నా ఇలాగ ఆయిల్లో అయితే కొంచెం వేపుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా వచ్చిద్దండి రైస్కి. ఇదైతే కొంచెం అయితే వేగాలి. ఆల్రెడీ పెరుగు చికెన్లో వేసాను కాబట్టి ఇప్పుడైతే పెరుగు వేసుకోవట్లేదండి. ఇంకా బిర్యానీ రైస్కి వన్ ఒకటికి ఒకటిన్నర అండి వాటరు అలాగైతే వేసుకుంటున్నా. మామూలు రైస్కి అయితే ఒకటికి రెండు చొప్పున అయితే వేసుకుంటాను. బిర్యానీ రైస్కి ఒకటి ఒకటిన్నర అయితే వేసుకుంటా. చాలామంది ఒకటి వేసుకుంటారండి, కాకపోతే కొంచెం పెద్దోళ్ళు ఉంటారు కదా ఇంట్లో, మరీ అంత పొద్దునగా అయితే తినరు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు ఉంటారు కదా. ఒకటికి ఒకటిన్నర అయితే పర్ఫెక్ట్గా అయితే ఉండిద్దండి. అన్నం మరీ మెత్తగా అవదు, మరీ పొదునుగా లేకుండా మనకు సమానంగా అయితే ఉండిద్ది. ఎసరు అయితే మరిగిపోయిందండి. ఇంక బియ్యం అయితే వేసేసుకుంటున్నా. ఇందులో టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇంకేదో ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేసుకోవచ్చు మనం. ఇది తయారు చేయడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. కాసేపు తర్వాత అయితే మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఆ మసాలాలు అన్నీ ఒక పక్కకైతే వెళ్ళిపోతాయి. ఒకసారి కలుపుకుంటే మనకు అన్నం మొత్తం మసాలాలు పట్టి బాగుండిద్ది. ఇలా కింద నుంచి పైదాకా అయితే కలపాలండి, మరీ ఎక్కువగా కలిపేయకూడదు, బాస్మతి రైస్ కదండి ముక్కలైపోతాయి. కొంచెం పై పైన అలాగా నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. ఇంకాసేపు అయితే మూత పెట్టేసుకుంటున్నానండి. ఇంక ఇది సిమ్లో పెట్టుకుంటే మనకి అన్నం అయితే మగ్గిపోయిద్ది బాగా. మనకు అన్నం అయితే పువ్వులా పొడి పొడిగా అయితే వచ్చిద్దండి. అన్నం అయితే మగ్గిపోయిందండి. వాటర్ అనేది అంతా మొత్తం అయితే అయిపోయింది. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఉండిద్ది. లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి పైన, మంచి ఫ్లేవర్ అయితే వచ్చిద్ది. ఒకసారి అయితే పై పైన కలిపేసుకుంటాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోని చికెన్ బిర్యానీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం స్పైసెస్ ఎక్కువ వేసుకుంటే ఉత్తి రైతాతో కూడా మనం తినేయొచ్చండి. లేకపోతే కొంతమంది చాలామంది ఉత్తి బిర్యానీ తినడానికి కూడా ఇష్టపడతారు. చికెన్ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. నా స్టైల్లో చికెన్ బిర్యానీ అంటే ఇదేనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం Valli's Kitchen సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.